హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అయితే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి నేను వర్క్ చేయించుకున్న బ్లౌజ్ వచ్చేసి ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఆ వర్క్ ఎలా ఉంది, ఏంటి, ఆ వర్క్కి ప్రైస్ ఎంత అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎందుకంటే సింపుల్ వర్క్స్ కూడా మీరు చేయించుకోవచ్చు. మరి చూడడానికి లుక్గా కనిపించాలి, కానీ రేట్ అనేది కాస్త తక్కువగా ఉండాలన్నమాట. సో నేను అదే విధంగా చేపించానండి. ఒకవేళ మీకు నచ్చితే కనుక మీరు కూడా ఇలా ట్రై చేయవచ్చు, చేయించుకోవచ్చు అనమాట. అంటే మరీ హెవీలో కాకుండా ఇలా సింపుల్ మోడల్స్లో కూడా మనకి బడ్జెట్లో వచ్చే మోడల్స్ కూడా చేయించుకోవచ్చు అనేసి నా ఉద్దేశం అన్నమాట. సో నేను ఈరోజు చేయించుకున్న బ్లౌజ్ వచ్చేసి ఈరోజు మీతో షేర్ చేసేస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు మన మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అందరికన్నా ముందు మీరు వీడియో చూడొచ్చు అనమాట. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే మన బ్లౌజ్ వచ్చేసి చూపించేస్తాను, చూసేయండి. నేను పెళ్లి రోజున వేసుకున్నాను కదండి. సో బ్లౌజ్ అయితే నాకు నచ్చింది. అలాగే నేను రెండు బ్లౌజెస్ ఇచ్చానని చెప్పాను కదా, అందులో ఇది ఫస్ట్ వన్ అన్నమాట. ఇంకా సెకండ్ ఇంకా రాలేదు, వచ్చిన తర్వాత అది కూడా మీతో షేర్ చేస్తాను. అంటే ఇప్పుడు అంతా పట్టెట్టి ఎందుకు చూపిస్తున్నాను అంటే కనుక రీజనబుల్ రేట్లో నేను చేయించాను కాబట్టి నాకు ఈ రేటు బాగుంది అనిపించింది కాబట్టి. అంటే చాలామంది ఏంటంటే చాలా కాస్ట్లో ఉంటాయి మనకు వద్దు అనేసి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకు ఉపయోగపడుతుంది కదా అన్నట్టుగా అనమాట. ఇప్పుడైతే బ్లౌజ్ చూపించేస్తాను, చూసేయండి. నాకైతే నచ్చింది వర్క్. ఇది బ్యాక్ ఓపెన్స్ అండి. అంటే లెహంగా మీదకి ఓపెన్ అయితే నాకు బాగుంటుంది అనిపించింది. ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ అన్నమాట. ఇలా వచ్చింది. మీకు నేను పిక్ యాడ్ చేశాను కదా, చూసే ఉంటారు. ఇందులో కూడా యాడ్ చేస్తాను చూడండి, ఒకవేళ చూడకపోతే. మనకి ఏంటంటే బ్యాక్ ఏంటంటే డ్రాప్ నెక్ అనమాట. సో ఇలా వచ్చింది. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా పళ్ళు వచ్చింది అనమాట. హ్యాండ్ వేసుకున్నప్పుడు మనకి ఇలా కనిపిస్తుంది. కింద బార్డర్ వచ్చేసి మనకి వెనకాల ఏ విధంగా వచ్చిందో డిజైన్, సేమ్ హ్యాండ్స్ కూడా అదే విధంగా వచ్చింది. ఏంటంటే మనం చేత్తో కుట్టుకుంటామండి, మగ్గం వర్క్స్ అనేవి మనం చేత్తో కుడతాం కాబట్టి నేను కుట్టుకున్నాను. సో దా అదేంటంటే వాటర్లో తడిపిన తర్వాత వచ్చేసి దానికి కలర్స్ చేంజ్ అయిపోయినాయి అనమాట. నేనైతే దానికి చాలా కాస్ట్ పెట్టాను. కాస్ట్ పెట్టి కుట్టుకున్నది ఒకటి రెండు సార్లు వాష్ చేసేసరికి దానికి కలర్ అనేది చేంజ్ అయిపోయింది. అంటే మనం చైన్ బాల్స్ గట్రా యూస్ చేస్తాం కదండి, అవన్నమాట. నాకు అనిపించింది ఎందుకు అంత కాస్ట్ పెట్టి కుట్టుకోవడం, ఇలా సింపుల్గా వర్క్ చేయించుకుంటే సరిపోతుంది కదా అన్నట్టుగా చేయించానమాట. సేమ్ ఈ పక్క హ్యాండ్ కూడా సేమ్ మోడలు, అలాగే ఫ్రంట్.
ఫ్రంట్ వచ్చేసి మనకి ఒక పక్కే కుట్టారన్నమాట. ఇటు సైడ్ అవసరం లేదు కదా మనకి, ఇటు పక్క బయట వచ్చేస్తుంది కాబట్టి ఇటు పక్క ఏం అవసరం లేదు. సో మనకి ఏంటంటే ఎంతవరకు కనిపిస్తుందో అంతవరకు అయితే కుట్టారు. సేమ్ వర్క్ ఫ్రంట్ బ్యాక్ ఈ విధంగా వచ్చింది. నేను సింపుల్గానే పెట్టమన్నానండి, అంటే మనం మనం సెలెక్ట్ చేసుకునే వర్క్ని బట్టి రేట్ ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే నేను బ్లౌజ్ అనేది చూపించేసాను కదా మీకు. మొత్తం టోటల్ లుక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా. ఇది మనకి ఎన్నిసార్లు వాష్ చేసినా సరే కలర్ ఏమాత్రం చేంజ్ అవ్వదండి, ఎందుకంటే ఇది థ్రెడ్ వర్క్ కాబట్టి. ఇది థ్రెడ్ వర్క్ కాబట్టి కలర్ అనేది ఏమాత్రం చేంజ్ అవ్వదన్నమాట. అంటే మనం పెట్టిన బడ్జెట్ అనేది ఇది కొన్నాళ్ళ పాటు మనకి మన్నుతుందని నా ఉద్దేశం. సో మీరు ఎలా అనుకుంటున్నారో కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. సో ఇంకేంటంటే ఇది వచ్చేసి సేమ్ రెండు కూడా ఒక శారీలో, అంటే మనకి నేను చూపించాను మీకు ఇంతకుముందు బ్లూ కలర్ శారీ వచ్చేసి చేస్తానని చెప్పాను కదా. సో అందులో వచ్చిన పీస్ అనమాట. లెహంగా కూడా కుట్టేశాను, మీరు చూసే ఉంటారు. దాంట్లో వచ్చిన ముక్కనే కట్టిసంలో వస్తుంది కదా ప్లెయిన్ ముక్క, ఆ ముక్కలు రెండింటికి నేను ఇలా బ్లౌజుల కింద వర్క్ చేయించాను. అంటే ఒకటి మా పాపకి, ఇది వచ్చేసి నాకు అనమాట. అంటే బ్లూ ఉంటే మనకి దేని మీదకైనా ఇంచుమించులో మ్యాచ్ అయిపోతుంది కదా, అలా అని చేయించాను అనమాట. ఇది మా పాపది, మీరు చూసారు ఇంతకుముందు. ఇది కూడా డ్రాప్ నెక్ పెట్టి చేయించాను. దీనికి కలరు సెట్ అయిందనమాట. అంటే నేను ఇది దీనికి కలర్ పరికిణికి బట్టి ఇది చేయించాను. ఇది వచ్చేసి దీనికి పరికిణిని బట్టి ఈ కలర్ కాంబినేషన్ అనేది చేయించాను అనమాట. రెండిట్లో ఏది నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే బ్లౌజులు అయితే చూపించేసాను కదా, ఇప్పుడు కాస్ట్ చెప్పేస్తాను. ఇప్పుడు ఆ బ్లౌజ్కి చేసిన వర్క్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అండి. మీరు విన్నది కరెక్టే. ఆ వర్క్కి వచ్చిన రేటు, వర్క్కి చేయించినందుకు కాస్ట్ నాలుగు వందలు మాత్రమే. నాలుగు వందలు ఆ వర్క్కి అయింది, రెండు వందల యాభై రూపాయలు కుట్టినందుకు. సో మొత్తానికి ఆరు వందల యాభై రూపాయలు అయితే అలా బ్లౌజ్ అయితే నాకు అయ్యింది. అంతేకండి, చాలా సింపుల్ అనమాట. ఎంత తక్కువలో అయితే మనమే కదా ప్రతి చిన్నదానికి పెద్దదానికి కూడా చేయించుకోవచ్చు. అంటే మనకి బడ్జెట్లో ఉంది కాబట్టి. అలాగని మనం అన్నిటికీ ఏం చేయించుకోం కదండి. సో మనకి ఏదైతే ముఖ్యమో దానికి మాత్రమే చేయించుకోండి. సో ఇదండి వాళ్ళ మన వీడియో. వీడియో మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. దీనికి వచ్చిన బ్లౌజ్కి అయింది మొత్తం ఆరు వందల యాభై రూపాయలు. లుక్ వచ్చేసి చూసారు కదా, మినిమం పదిహేను వందలు పెట్టి చేయించుకుంటే ఏ విధంగా ఉంటుందో లుక్ సేమ్ అదే విధంగా ఉందన్నమాట. వర్క్లో అయితే మనం బడ్జెట్ అనేది చెప్పక్కర్లేదండి, మనం బడ్జెట్ని బట్టి వర్క్స్ అనేది ఉంటాయి, మనం సెలెక్ట్ చేసుకున్న డిజైన్ బట్టి ఉంటుంది అనమాట. నేనైతే చాలా సింపుల్ డిజైన్ ఎంచుకున్నాను, నాకు ఇష్టం కాబట్టి సింపుల్గా ఉంటా అంటే. సో నేను పెద్దగా వర్క్ ఏమీ చేయించుకోనండి నా బ్లౌజులకి, అంటే ఎప్పుడైనా కట్టుకునే కదా, అది లెహంగా మీద కదా బాగుంటుంది, లుక్ ఉంటుంది కదా అనేసి చేయించాను అనమాట. సో నెక్స్ట్ బ్లౌజ్ వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను, దాని ప్రైస్ అంతా కూడా చూపిస్తాను. రెండు ఒకటైతే కాదు, దానికి వేరే మోడల్, దీనికి వేరే మోడల్ అనమాట. సేమ్ మోడల్లో ఇంకా డిజైన్స్ ఉంటాయన్నమాట. దానికి కొంచెం పట్టుసరే కదా కొంచెం పెట్టమని అని చెప్తాను అనమాట. మరి అంత ఎక్కువేం కాదులేండి, అది కూడా మీతో షేర్ చేస్తాను. సో ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye bye.